సౌందర్యలహరిలో చెప్పబడ్డ అమ్మవారా, శివానందలహరిలో చెప్పబడ్డ శివుడా, భజగోవిందంలో చెప్పబడ్డ గోవిందుడా, విష్ణు షట్పదిలో చెప్పబడ్డటువంటి విష్ణువా, హరిమీడే స్తవంలో చెప్పిన హరియా? ఎవరయ్యా అంటే ఈశ్వరుడు ఒక్కడేనయ్యా. ఆయన్ని ఉపాసనా భేదంతో నువ్వు గణపతి అంటావు, విష్ణువు అంటావు, రాముడు అంటావు, కృష్ణుడు అంటావు, నృసింహుడు అంటావు, శివుడు అంటావు, అమ్మవారు అంటావు. అందరూ ఈశ్వరుడు నేనంటాను, కానీ అందరి మీద స్తోత్రం రచిస్తానని శంకరులు రచించారు. అని విష్ణు భక్తుడివైతే నువ్వు నీకు కొదవ లేకుండా విష్ణు స్తోత్రాలు కడుపు నిండా పెట్టేశాడు. ఒకసారి నేను ఒక విష్ణు క్షేత్రానికి వెళుతూ ఉంటే ఆ కొండ మీద మైకుల్లో కనకధార స్తోత్రం వినబడుతుంది. ఎంతో బాగుంది. చివరికి వెళ్ళేటప్పటికల్లా అది రికార్డ్ అనుకున్నాను. అక్కడ ఒక వైష్ణవుడు చదువుతున్నాడు, చక్కగా ఊర్ధ్వపుండ్రములు ధరించి ఆనందంగా కన్నుల బాష్పాలు చదువుతున్నాడండి ఆయన. నేను ఆశ్చర్యపోయాను. సాధారణంగా అలాంటి వేషాలు వేసినటువంటి వారు శంకరుల వాంగ్మయాన్ని ఆదరించారు కదా, ఈయనేమిటి అంటే ఆ నిజమైన పండితుడు. అది నిజమైన పండితుడు కనుక ఆనందంగా చదువుతున్నాడు ఆయన. ఆయన నమస్కారం చేసి, అయ్యా మీరు ఆదిశంకర రచన చదివారు, ఎంత బాగా చదివారండి అన్నాను. నేను బాగా చదవలేదు నాయన, ఆయన బాగా రాశారన్నాడు. అలాగా లక్ష్మీ నృసింహం అమదేహి కరావలమ్మ అర్థం తెలిస్తే ప్రహ్లాదుడు మళ్ళీ వచ్చి రచించాడు అనిపిస్తుంది. ప్రహ్లాదునికి ఆదిశంకరుడికి భేదం లేదండి అని విష్ణు సహస్ర భాష్యంలో మొట్టమొదటి నామ వ్యాఖ్యానం దగ్గరే ఆయన ఉటంకించిన శ్లోకాలన్నీ విష్ణు పురాణంలో ప్రహ్లాదుడు చెప్పినవి చెప్పారు ఇక్కడ. నేను జ్ఞానభక్తుల్లో ప్రహ్లాదుడు ఉదాహరణ. అందుకే శంకరులు అటువంటి వారు, అటువంటి రచన. అందుకే విష్ణువుపై, శివునిపై, అమ్మవారిపై నీ ఇష్టం, చక్కగా ఆనందించు అని రచించారు. ఇక్కడ వాళ్ళందరిపై రచనలు అందించారు. అవన్నీ కూడా విద్యారణ్యులు పేర్కొన్నారు. కనకధార, శివయువతి సౌందర్య లహరి, భుజంగం అంటే ఇవన్నీ శంకరులే రచించారనడానికి మరొక విప్రతిపత్తి లేదండి ఇక్కడ. నేటికి సౌందర్య లహరి శంకరులే రచించారని పనికి మాన మీమాంస చేసే వాళ్ళు ఉన్నారు. సందేహం లేదు, ఆయనే రచించారు. ఆయన పరమ గురువైన గౌడ భగవత్పాదుల వారు శుభగోదయస్తవని రచిస్తే ఆ శైలిలోనే సౌందర్యలహరి రచించారు. ఇంక చెప్పడానికి ఏమున్నది ఇక్కడ? సౌందర్యలహరి కూడా బ్రహ్మ విద్యా గ్రంథమే, అద్భుతమైన స్తోత్ర కావ్యం. అది ఎలాగో నిరూపిస్తూ ప్రవచనాల్లో ఇదివరకు ఇక్కడ విన్నవాళ్ళు ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. కనుక శంకరుల వాంగ్మయంలో కొన్ని స్తోత్రాలు ఉటంకించుకున్నా కానీ ఎన్నున్నాయండి. సౌందర్యలహరి, శివానందలహరి, కనకధారా స్తోత్రం, హరిమీడే స్తవం, సుబ్రహ్మణ్య భుజంగం, విష్ణు భుజంగం, శివభుజంగ ప్రయాతం. అసలు భుజంగ ప్రయాతం అనే ఛందస్సును అందంగా పండించాడు ఆయన. సాహిత్య దృష్టితో శంకరుల మీద రీసెర్చ్ చేస్తే ఆయన్ని మించిన కవి మరొకరు లేడండి, అందులో సందేహం లేదు ఇక్కడ. అందుకే ఇక్కడ అనేక చోట్ల ఆయన కవులకు కవి, మహాకవి అంటూ అద్భుతంగా కవి శబ్దములు శంకరుల రచనకి చాలా చెప్తూ విద్యారణ్యుల వారు రచిస్తారు. అటువంటి గొప్ప కవి, అంత అందమైన రచనలు చేసినటువంటి వారు. ఇవ ఇవి బదరికా ఆశ్రమంలో ఆయన ఉన్నారని చెప్తూ అన్ని రచనలు ఇక్కడ ఒక్కొక్కటి ప్రస్తావన చేస్తూ విద్యారణ్యుల వారు మనకు గుర్తు చేశారు. కనుక శంకర వాంగ్మయం ఇప్పుడు అర్థమైంది కదా. అటువంటి వాంగ్మయాన్ని అనుగ్రహించారు ఆదిశంకర భగవత్పాద వారు. ఇప్పుడు ఎంత వాంగ్మయ రాశి మనకు లభించిందో చూడండి. ఇక్కడ అంత వాంగ్మయం. లిస్టు చెప్పుకుంటేనే ఇంత టైం పట్టింది. మొత్తం శంకరుడు ఎలా లోక శంకరుడు అయ్యారు అంటే ఆయన ఇచ్చిన శారద వల్ల, ఆయన వాంగ్మయం. వేదవ్యాసుని తర్వాత అంత విస్తారమైన వాంగ్మయాన్ని రచించిన ఆదిశంకర భగవత్పాదుల వారికి నమస్కారం చేసుకోవాలండి. నువ్వు జీవితాంతం అధ్యయనం చేసుకోవడానికి కావాల్సినవి ఇచ్చేశారు ఆయన ఇక్కడ. నీ ఓపికంటే గురువు సహాయంతో సూత్రభాష్యము, ఉపనిషత్ భాష్యము, గీతాభాష్యము అధ్యయనం చేసుకో. అందుకే శ్రవణానికి ఉపనిషత్ భాష్యం, మననానికి సూత్రభాష్యం, నిధిధ్యాసనకి గీతాభాష్యం అన్నాడు కొంతమంది. ఎంత అందంగా అన్వయించారు. ఏమైనా ఒకదానితో ఒకటి అనుబంధం కలిగిన మూడు ఒక హృదయాన్ని మనకు చెప్తున్నాయి. అలాగా ఆయన స్తోత్రవాంగ్మయం కూడా బ్రహ్మ విద్యను ఎలా చెప్తుంది గమనించాలి. ఎందుకంటే ఏ స్తోత్రంలోనూ భౌతిక ఫలాకాంక్ష ఉండదు చూడండి. అన్నిటికీ ఒక అవ్యాజమైన భక్తిని చెప్తారు. జీవ బ్రహ్మైక్యాన్ని సూచిస్తుంటారు ప్రతి స్తో శ్లోక సా స్తోత్ర సాహిత్యంలో. అది అద్భుతమైన అంశం. అదేవిధంగా మొన్ననే చెప్పుకున్న స్తోత్ర సాహిత్యాన్ని ఎలా చూడాలి అంటే, ఏ దేవతపై స్తోత్రం చేస్తారో ఆ దేవతకు సంబంధించినటువంటి మంత్ర, యంత్ర, రూప, మహిమ, తత్వ విశేషాలన్నీ స్తోత్రంలో నిక్షిప్తం చేస్తారు. ఇంకా చెప్పాలంటే చిచ్చుబుడ్డిలో మందు కూరినట్టు కూరుతాడండి ఆయన. అందుకే ప్రతి స్తోత్రం అద్భుతమైన ఫలశ్రుతితో ఎందుకుంటుందంటే ఆ ఫలాలు ఫలాకాంక్ష కలిగిన వారికి ఫలాలు ఇస్తాయి. మంత్రరహస్యాలన్నీ ఎందుకు పెట్టారు? ఎందుకంటే మంత్రోపాసన లౌకిక ఫలాల కోసం చేసిన వాళ్ళు ఉన్నారు, చిత్తశుద్ధి కోసం, జ్ఞానం కోసం, మోక్షం కోసం కూడా చేసిన వారు ఉన్నారు. దేనికైనా పనికొచ్చేటట్టు చేయడం ఉపాసన యొక్క ప్రత్యేకత. దానిని తను స్తోత్రవాంగ్మయంలో మనకు అందించారు ఇక్కడ. పైగా ఆయన ఉపదేశ వాంగ్మయంలో ఈ మూడు ఉన్న మూడింటిలో కూడా సాధనకు పనికొచ్చేటువంటి మనస్సంస్కారం కలిగించేటువంటి ఎన్నో బోధిస్తారు. అది కూడా మరువురాదు. సాధన ఎలా చేయాలో చెప్పారు. ఒకటి సిద్ధాంతము, సిద్ధి చెప్తూ సాధన కూడా చెప్పాలని చెప్పాం కదా, దాన్ని కూడా ప్రతిపాదన చేస్తారు. ఇవన్నీ వారి గ్రంథరచనలో కనబడతాయి. ఇలాగ రచన అంతా పూర్తి చేసుకుని మళ్ళీ ఆయన అక్కడి నుంచి వచ్చారు. ఆ బదరికా మొదలైన ప్రాంతాన్ని ఎంతో ధన్యం చేసి మళ్ళీ ఎక్కడికి వచ్చారంటే మళ్ళీ కాశీక్షేత్రానికి వచ్చారు. మన కథ ఎక్కడి నుంచి వచ్చిందంటే కాశీ నుండి కాశీ దాకా. అంటే ఇవాళే కాశీ నుంచి వెళ్ళారని చెప్పాం. మనం కాశీలో శివుడు శంకరులు లేకపోతే ఎలా ఉంటాం? కానీ శంకరులు మళ్ళీ తెచ్చేసాం. మళ్ళీ కాశీకి శంకరులు వచ్చి ఏం చేశారో తెలుసుకోవడానికి రేపు వద్దాం.